మూసీ నదికి వచ్చిన భారీ వరదలు నగరాన్ని పూర్తిగా అతలాకుతలం చేసింది. ప్రత్యేకంగా బస్తీలు, కాలనీలు, మూసీ పరిసర ప్రాంతాలు వణికిపోయినటువంటి పరిస్థితి. ఇమ్లీబన్ బస్ స్టేషన్లో వరద రావడంతో రాష్ట్రమే ఉలిక్కి పడింది, ఏమైపోతుంది హైదరాబాద్ అన్నట్టుగా. గండిపేట రిజర్వాయర్లో ఒకేసారి గేట్లు ఎత్తడంతో ఈ భారీ భారీ వరద వచ్చి చేరింది. అంటే మూసీ నదిలో గండిపేట పైన పెద్ద ఎత్తున వర్షాలు, వరదలు రావడం, గండిపేట చేరడం, ఒకేసారి వరద పెద్ద ఎత్తున రావడం వల్ల గేట్లన్నీ ఎత్తాల్సి వచ్చిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. సమయం కూడా లేకుండా కింద ప్రజానీకం సరైన సమాచారం కూడా లేకపోవడంతో చాలా పెద్ద ఎత్తున ఆర్థిక నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి. గండిపేట పైనున్న మూసి ప్రాంతాల్లో పంట పొలాలు దెబ్బతింటే కింద బస్తీలు దెబ్బతిన్నాయి. బస్ స్టేషన్ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి గత వారం రోజులుగా వర్షాలు పడుతున్నాయి, రెడ్ అలర్ట్ ప్రకటించారు, అప్రమత్తమయ్యారు. కానీ గండిపేటలో ఎప్పటికప్పుడు నీళ్ళని ఖాళీ చేయడంలో మాత్రం తగినంత శ్రద్ధ పెట్టలేదేమో అనిపిస్తుంది, లేదా అంచనాలు సక్రమంగా వేసుకోలేదేమో. అంటే అధికారులు ఏమో లేదు క్లౌడ్ బరస్ట్ లాంటి పరిస్థితి వచ్చింది, కొద్ది గంటల్లోనే ఎక్కువ వరద వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇట్లాంటి పరిస్థితి ఎదురవుతుందని తెలిసినప్పుడు కొంతమేరకైనా ముందే ఖాళీ చేస్తుంటే ఒకేసారి గేట్లను ఎత్తుండకపోతే ఇంత ప్రమాదం, బస్ స్టేషన్ కూడా ప్రమాదం వచ్చేంత పరిస్థితి వచ్చేది కాదేమో. అంచనాల్లో లోపాలు ఏమైనా ఉన్నాయా సరి చేసుకోవడం చాలా అవసరం.